సర్వీస్ ఇస్ ద ఓన్లీ మోట్ ఆఫ్ మీ ఒక బిజినెస్ ద్వారా చాలా ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము గుంటూరు సిటీలో అండ్ హాస్పిటల్స్ ద్వారా చాలా సర్వీస్ ఇస్తున్నాము బట్ సోషల్లీ ఏం చేయలేము ఈ రెండు ఉంటే సోషల్గా ఫర్ ఓన్లీ ఫర్ ప్రిసైజ్గా ఓన్లీ టు సమ్ ఎక్స్టెంటే ఏదైనా చేయగలుగుతాం కానీ ఒక టూ ల్యాక్ పీపుల్ని మాత్రం రిప్రజెంట్ చేయలేము దిస్ ఈస్ ద ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఫీల్డ్ టు రిప్రజెంట్ మచ్ మోర్ పీపుల్ అందుకని అదే ఐడియాలజీతో రావాలనుకున్నాను అండ్ ఫార్చునేట్లీ ఐ హాట్ ద టికెట్ అండ్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు సిబిఎన్ గారు అండ్ లొకేషన్ నా ఫర్ దిస్ ఫర్ ఐడెంటిఫైయింగ్ మీ అండ్ నన్ను ఇంతటి బాధ్యతను తీసుకోగలను అని నమ్మినందుకు ఐమ్ రియలీ గ్రేట్ఫుల్ ఇప్పుడు ఇలా మిమ్మల్ని అందరినీ కలవాల్సి రావడం ఒక పక్కన చాలా హ్యాపీగా ఉంది అండ్ ఒక పక్కన ఇంత లేట్ అయినందుకు కొంచెం ఇబ్బందిగా కూడా ఉంది అండ్ ఐ నీడ్ యువర్ ఆల్ సపోర్ట్ ఎవ్రీ సజెషన్ ఈజ్ నోటెడ్ ఎవ్రీ ఒపీనియన్ ఈజ్ యాక్సెప్టెడ్ అండ్ హ్యాపీ ఫర్ ఆల్ ద స్పోక్స్ పర్సన్ ఎస్ మ్యామ్ చెప్పినట్టు గుంటూరు విల్ బీ బెస్ట్ ఐ ట్రై మై బెస్ట్ ఫర్ దట్ అండ్ వంశీ సార్ చెప్పినట్టు గుంటూరు ఒకప్పుడు నేను విన్నది మిర్చి హబ్ కాటన్ హబ్ రైస్ బౌల్ ఆఫ్ ఇండియా ఎడ్యుకేషనల్ హబ్ అండ్ మెడికల్ హబ్ బట్ అది నాకేం కనిపించట్లేదు ఇప్పుడు ఐ ట్రై టు గెట్ బ్యాక్ ద ప్రిస్టిజ్ టు గుంటూరు అండ్ మీ సపోర్ట్ కావాలి దానికి ఐ నో మీ సపోర్ట్ అంతా నాకే ఉంది అని బట్ సార్ అన్నట్టు వీ నీడ్ టు ఇన్ఫ్లుయన్స్ ద పీపుల్ హు ఆర్ గ్రౌండ్ లెవెల్ వాళ్ళందరినీ అది నా మాధవి నోబడి నోస్ బట్ ద పార్టీ అందరికీ తెలుసు వాళ్ళ గొప్పతనం అందరికీ తెలుసు వాళ్ళ సిద్ధాంతాలు అందరికీ తెలుసు అది రీచ్ అయ్యేలాగా మనం ప్రతి ఒక్కళ్ళం ప్రయత్నించాలి అండ్ ఆ గవర్నమెంట్ షుడ్ విన్ దట్ ఈస్ ద ఓన్లీ మోటో అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఐ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ ఎవ్రీ వన్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ టు మీట్ యూ అండ్ సే సమ్ వర్డ్స్ అండ్ థ్యాంక్ యూ ఫర్ బేరింగ్ విత్ మీ